చిన్న చింతకుంట మండలం పార్దిపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తెలుగు శివకుమార్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆశీస్సులతో గ్రామంలో గెలవబోతున్నానని, 10 వార్డులో 10కి 10 గెలిచి సర్పంచ్ కూడా గెలవబోతున్నామని, ఎమ్మెల్యేకు నా గెలిపే బహుమతిగా ఈ గ్రామ ప్రజలకు ఇవ్వబోతున్నారు అని ధీమా వ్యక్తపరిచారు. గెలిచిన తరువాత గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే కృషితో గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తానని మీడియా ముందు తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మొదటి విడతగా సర్పంచ్ ఎలక్షన్లు మొదలయ్యాయి. ఇప్పుడు రాష్ట్రంలో పల్లెల్లో రాజకీయాలు అప్పుడే వేడెక్కాయి. ఇప్పుడు ప్రస్తుతానికి చిన్నచింతకుంట మండలం పర్దిపూర్ గ్రామంలో రాజకీయాలు విశ్లేషణ చేద్దాం.
ముఖానికి వచ్చిన ఓడి పెద్ద మనిషి రుమాల కట్టుకొని వచ్చిందంటే అయిపోయాయి, ఓడి పెట్టాలి.
కత్తెర గుర్తు అభ్యర్థి కత్తెర గుర్తు అభ్యర్థి శివకుమార్ గారు మామని భారీ మెజారిటీతో గెలిపించాలి. చెప్పు, రెడీ చెప్పు. కత్తెర పట్టుకో.
నా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది. కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుతున్నాను. దాని ద్వారా మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కూడా నేను హామీ ఇస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. నేను జిఎంఆర్ అనే శాసనసభ్యులు దేవరకద్ర గారు బలపరిచినటువంటి అభ్యర్థిని కాబట్టి నాకు కత్తెర వచ్చింది. కాబట్టి మీరు నాకు ఓటేసి పెద్ద ఎత్తున అత్యధిక మెజార్టీతోన గెలిపిస్తే మీకు ఏమేమి కావాలో నేను అవన్నీ పనులు చేసి పెడతా అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. తెలుగు శివకుమారు, పర్దిపూరు చిన్న చింతకుంట మండలం పర్దిపూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గౌరవనీయులు శాసనసభ్యులు దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారు పార్టీ తరఫు నుంచి బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు గ్రామంలో పోటీ చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా అన్నగారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ గ్రామాన్ని అన్ని వైపులా అన్ని రంగాలుగా అభివృద్ధి దిశగా పయనిస్తూ ఆయన హామీలతోని, అదిగాక కాంగ్రెస్ పార్టీ హామీలతోని ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్నది బలంగా మా పార్టీ కోరిక, ప్రధానంగా నా ధ్యేయము. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్స్ కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ, అదేవిధంగా రైతు రుణమాఫీ, దేశ చరిత్రలోనే రైతు రుణమాఫీ పెద్ద ఎత్తున 2 లక్షల రుణమాఫీ చేయడం దేశ చరిత్రలోనే మొదటిసారి ఈ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చేయడం జరిగింది. 9 రోజుల్లోనే 9,000 కోట్లు కూడా రైతు భరోసా జమ చేయడం జరిగింది. అదేవిధంగా భూమి లేని ప్రతి నిరుపేద మహిళలకు కూడా 6 నెలలకు 6,000గా దాదాపు 93 మంది మహిళలకు ఈ గ్రామంలో 6,000 రూపాయలు వేయడం జరిగింది. అదేవిధంగా చెరువులో చేపలు వేయడము, దాని ద్వారా మత్స్యకారుల అభివృద్ధికి కూడా తోడ్పడడం జరిగింది. అదేవిధంగా ప్రధాన రహదారి కూడా చాలా దారుణంగా ఉండేది గతంలో, ఆ రహదారిని కూడా అన్నగారు వేయించడం జరిగింది. అదేవిధంగా చాలా అభివృద్ధి పనులు కూడా ఇంకా ఇంకా చేపట్టడం జరిగింది. ఆ చేపట్టడంతో పాటు ఇంకా ఎక్కువ మొత్తంలో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి ప్రతి ఇల్లు లేని ప్రతి పేదవారికి పార్టీలకు అతీతంగా ఇల్లు ఇవ్వాలని కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వితంతు పెన్షన్లు కూడా చాలామందికి లేవు. అదేవిధంగా రేషన్ కార్డ్స్ కూడా పెద్ద ఎత్తున 593 రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా షెడ్లు వేసుకోవడానికి కూడా రైతులకు కూడా 2 లక్షల నుంచి 2 లక్షలుగా మంజూరు చేయడం జరిగింది. అవి కూడా 13 మందికి అవి కూడా ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మాకు ఉన్న వేరే రకరకాల పార్టీల వాళ్ళు కూడా మాకు మద్దతు తెలుపుతూ సాధారణంగా వాళ్ళు మా దగ్గరకు వచ్చి మాకు సపోర్టు ఇవ్వడం ద్వారా మేము గెలుపు వైపుగా పయనిస్తూ ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతుంది.
గెలిస్తే చెరువును రిజర్వ్ చేస్తారు.
ఆల్రెడీ మాది స్టాక్ పాయింట్ దాదాపు రిజర్వాయర్ లాగానే జూరాల నుంచి పంపింగ్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి పంపింగ్ కోయిల్సార్ చేయడము మా ఊరు నుంచే స్టాక్ పాయింట్ కాబట్టి జరుగుతుంది. ఈ చెరువుని కూడా మట్టి కానీ ఏదైనా కానీ పూడిక తీసి 2 పంటలకు అందిస్తూ, అదేవిధంగా తాగునీరు కూడా కోయిల్సారుకు అందిస్తూ కోయిల్సారు ద్వారా మహబూబ్నగర్ దాకా తాగునీరు అందించడం జరుగుతుంది. మా చెరువుని అన్ని రకాలుగా రిక్రూట్మెంట్ కానీ, తర్వాత ఒక మినీ ట్యాంక్ బండు లాగా మహబూబ్నగర్లో జరిగినట్టు ఒక మినీ ట్యాంక్ బండు లాగా తీర్చిదిద్దాలన్నదే మా ధ్యేయం. దాని ద్వారా మత్స్యకారులకు కూడా పెద్ద ఎత్తున బోట్లు ఇప్పడం కానీ, లేదంటే వారికి అమ్ముకోవడానికి గదులు నిర్మించడం కానీ, మత్స్యకారుల అభివృద్ధికి కూడా తోడ్పడాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని మా తరఫున మేము కోరుతాము. అదేవిధంగా మా మత్స్యకారులకు ఇంకేమైనా రుణాలు ఇవ్వడం కానీ, తర్వాత నార్మల్ డెత్కు కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలని అది కూడా మేము కోరుతాము. అన్ని రకాలుగా గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటూ ఒక పర్యాటక కేంద్రంగా మా గ్రామాన్ని, మా చెరువుని తీర్చిదిద్దుకోవాలన్నదే నా కోరిక.